హాయ్ అండి, welcome to Niharika Royal YouTube channel అండి. ఏం లేదండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, నాకు మిగతా వీడియోలకి రికమెండ్ అవుద్ది అనమాట ఇది. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏం లేదండి, ఫస్ట్ మేము మా వారికి వేరే పప్పీలన్నా చాలా ఇష్టం, ఏదో ఒకటి తెచ్చుకొని ముందు మనం పెంచుకుందాం అనే ఆలోచన అయితే ఆయనకు ఉండేదన్నమాట. ఇంకా ఆ ఇష్టంతో నల్గొండ నుంచి జర్మన్ షెపర్డ్ తీసుకొచ్చారండి. తీసుకొచ్చారు, అది వేరే వాళ్ళకి ఇచ్చారు. అది దాని గురించి కూడా నేనైతే వీడియోలో మీకైతే చెప్పాను. ఇంకా ఫస్ట్ అయితే మా లియో గాడు గురించి చెప్పాలండి. వాడైతే కొన్ని వీడియోల్లో ఉన్నాడు, మీరు ఒకసారి చెక్ చేయండి. షార్ట్స్లో ఉన్నాడు వాడు, లాంగ్ వీడియోలో కూడా తీశానమాట. లియో గాడిని అయితే చాలా మంచిగా పెంచుకున్నామండి మేము. వాడికి ఏఆర్వి వ్యాక్సిన్స్ కానీ అన్ని వ్యాక్సిన్స్ టైం టు టైం వేసామన్నమాట. అయితే మేము చేసిన చిన్న తప్పు ఏంటంటే వాటిని బయటికి తీసుకెళ్ళటం. బయటికి తీసుకెళ్ళి వాష్రూమ్స్, టాయిలెట్స్ అవన్నీ పోపిచ్చి నేను తీసుకొని వచ్చేదాన్ని. ఇంకా అలాంటి టైంలోని పార్వో వచ్చిన కొన్ని కుక్కలు అయితే మా వీధిలో ఉన్నాయండి. మరి ఇంకా దాని గురించి అయితే నేనైతే ఇంకా కొంచెం పట్టించుకోలేదండి. ఎందుకంటే మన కుక్కలకి ఎందుకు వస్తుందిలే, మనం అన్నిటికీ టైం టు టైం అన్నీ చేపిస్తున్నాం కదా వ్యాక్సిన్స్ అని అనుకున్నాను. కానీ ఇంకా వాడికి పార్వో వచ్చిందండి. అది వేరే కుక్కల వల్ల అనమాట. బయట కుక్కలకి పార్వో వచ్చింది, అవి చనిపోయాయి ఆల్రెడీ. అవి తర్వాత తెలిసిందనమాట నాకు. తెలిసిన తర్వాత కూడా వాటికి వాడికి ఏమేం కావాలి ఏంటి అనేది వ్యాక్సిన్స్ అన్నీ, ఇంకా వాడికి సెలైన్ బాటిల్స్ అవన్నీ పెట్టించి పెడతానే ఉన్నాం, ప్రాసెస్ జరుగుతుంది. వాడైతే బాగా టాయిలెట్స్ కానీ వాష్రూమ్స్ కానీ బాగా రెడ్ కలర్లోని అయిపోతుంది అనమాట వాడికి. ఇంకా మా వారికి తెలిసిన ఒక డాక్టర్ గారు ఉంటే మా వారు వాళ్ళ కొలిక్ అనమాట. ఆయన పిలుచుకొచ్చి ఇంటికి సెలైన్స్ ఎక్కించడం ఉదయం సాయంత్రం అలా ఎలాగోలాగా వాడినైతే మేము బ్రతికించుకున్నామండి. ఇక అప్పటి నుంచి వాడైతే చాలా డల్లుగా ఉండటం అలా ఉండేవాడండి. యాక్టివ్గా అయితే ఉండడు అనమాట. ఎందుకంటే వాడికి ఆల్రెడీ లోపల పార్వ వచ్చింది కదా, అందువల్ల వాడి మొత్తానికి ఏదైతే డల్లుగా ఉండేవాడు. ఇంకా మా లక్కీ ఎప్పుడు ఏదైనా సరే వాడు ఆ లక్కీ మీదకి ఎక్కేవాడు. ఇంకా అప్పుడు కూడా డల్ అయ్యేవాడు బాగా. ఇక కొన్ని రోజులైతే వాడు ఫుడ్ తీసుకోలేదండి. తీసుకోకపోతే వాడికి సంబంధించిన ఇంజెక్షన్స్ అన్నీ మా వారైతే చేశారనమాట. మా వారికి అన్నీ తెలుసు, ఈ డాగ్స్ గురించి, బఫెలోస్ గురించి, మేకలు, కోళ్ళకి వాటి గురించి, వాటికి ఏ రోగాలు వచ్చినా మా వారు చూస్తారనమాట. ఇంకా అయినా సరే మా లియోగాడైతే ఇంకా మా మధ్యలో లేడండి. వాడు సమ్మర్లోనే చనిపోయాడు అనమాట. వాడు ఉంటే ఇంకా బాగుండేది. లక్కీ అయితే ఎప్పుడో ప్రెగ్నెంట్ అయ్యేది ఈ పాటికి. వాడికి ఒంట్లో బాగోనప్పుడు కొన్ని వీడియోలు అయితే నేను తీశానండి, సెలైన్స్ బాటిల్స్ ఎక్కించేవి అవన్నీ తీశాను. కానీ అవి నా సెల్లులోంచి డిలీట్ అయిపోయినాయి. మరి ఎలా అయినాయో ఏంటో నాకు అర్థం కాలేదు. అవి ఎలా వస్తాయి అనేది నాకైతే తెలియదండి. అవి ఒకవేళ అవి కనుక ఉంటే నేను ఖచ్చితంగా మీకు వీడియో పెడతాను. ఇంకా మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారండి. వచ్చిన తర్వాత చూడండి అసలు వీడి వాళ్ళని కనీసం షూ కూడా ఇప్పుకొనివో వాళ్ళ ఎమ్మటి పడి అలా చేస్తాయి అన్నమాట. ఎందుకంటే వెళ్ళేటప్పుడు మా అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు వాటిని ఆడిపిచ్చి వెళ్ళిపోతారు స్కూల్కి. తర్వాత ఇంకొచ్చిన తర్వాత ఇవి వాళ్ళని ఆడుకుంటాయి. ఇంకా మా హనీకి అయితే మా అబ్బాయి అంటేనే బాగా ఇష్టం అండి, వాడెమ్మటే తిరుగుతూ ఉంటుంది హనీ అయితే. లక్కీకేమో మా అమ్మాయి ఇష్టం అండి. ఇంకా ఎవరికి మా పెద్ద పాపకేమో లియోగాడంటే ఇష్టం అండి. కానీ వాడు మన మధ్యలో లేడు కదా, మా అమ్మాయికి అదే కొంచెం బాధగా ఉంటుందండి. Thanks for watching.